S I B D S P Praneet Rao చుట్టైతే ఉచ్చు బిగిస్తుంది. ఇప్పటికే అతనిపై అయితే సస్పెన్షన్ వేటు వేశారు. దీనిపై అయితే అధికారులు అయితే విచారణ కొనసాగిస్తున్నారు. అయితే ప్రణీత్ రావు అయితే ఈ ఫోన్ ట్యాపింగ్కి సంబంధించి పలు హార్డ్ డిస్క్లను అయితే ధ్వంసం చేసినట్లయితే పోలీసులు గుర్తించారు. ముఖ్యంగా డిసెంబర్ అంటే రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ మూడు ఎన్నికల ఫలితాలు అయితే వచ్చాయి. ఆ రోజు రాత్రి తొమ్మిది గంటల ప్రాంతంలో అయితే ప్రణీత్ రావు రూమ్లోకి వెళ్ళారు. లాంగర్ రూమ్లోకి వెళ్ళి అయితే అక్కడ ఉన్న హార్డ్ డిస్కులు దాదాపు నలభై ఐదు హార్డ్ డిస్కులను ధ్వంసం చేసినట్లు, వాటి స్థానంలో కొత్త హార్డ్ డిస్కులను కూడా అమర్చినట్లయితే తెలుస్తుంది. అలాగే పదిహేడు వందల ఫైల్స్ని అయితే డాక్యుమెంట్లను అయితే ఆయన సెల్లర్లోకి తీసుకొచ్చి కాల్చివేసినట్లుగా అయితే పోలీసుల విచారణలో తేలినట్లయితే మనకు తెలుస్తుంది. అదేవిధంగా పలు ఈఎంఐ నెంబర్లను కూడా ధ్వంసం చేసినట్లు కూడా పోలీసులు గుర్తించారు. అయితే గత ప్రభుత్వంలో ఈయన ఎస్ఐబిలో అయితే పనిచేశారు. సో గత ప్రభుత్వంలో ఇంటెలిజెన్స్ చీఫ్గా పనిచేసిన ప్రభాకర్ రావుకు ప్రణీత్ రావు బంధువు అవుతారు. ఈ నేపథ్యంలో ఆయనను ఎస్ఐబిలోకి తీసుకొచ్చారు. సో ఎస్ఐబిలోకి తీసుకొచ్చిన తర్వాత అయితే ప్రణీత్ రావు పలువురు ప్రతిపక్ష నాయకులు సంబంధించి అయితే ఫోన్ ట్యాపింగ్ చేసినట్లయితే గుర్తించారు. అలాగే పలువురు జర్నలిస్టులు అంటే ప్రభుత్వాన్ని ప్రశ్నించే జర్నలిస్టులకు సంబంధించి కావచ్చు, ప్రభుత్వాన్ని ప్రశ్నించే మేధావులకు సంబంధించి కావచ్చు, వాళ్ళ ఫోన్లను అయితే ట్యాప్ చేసినట్లయితే పోలీసులు అయితే గుర్తించారు. సో ఆ ట్యాప్ చేసిన కాల్ రికార్డ్స్ అన్నీ ఈ హార్డ్ డిస్కుల్లో ఉన్నాయి. సో ఆ ఎన్నికల ఫలితాలు వచ్చిన రోజు అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం పోయింది, కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుందన్న వార్తలు వస్తున్న అంటే అప్పటికే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేసేందుకైతే సీట్లు వచ్చాయి. ఈ నేపథ్యంలోనే ప్రణీత్ రావు వెంటనే అక్కడికి వెళ్ళి కార్యాలయంలోకి వెళ్ళి అయితే అక్కడ ఎలక్ట్రీషియన్ సహాయంతో అయితే సీసీ కెమెరాలు ఆఫ్ చేయించడం కావచ్చు, అలాగే విద్యుత్ అంత అంటే విద్యుత్తును కూడా నిలిపివేయించాడు. ఆ తర్వాత లాగ్లు లాంగర్ రూమ్లోకి వెళ్ళి అయితే హార్డ్ డిస్కులను ధ్వంసం చేశారు. సో ఇందుకు సంబంధించి అయితే పోలీసులు అయితే దీన్ని కీలకంగా అంటే చాలా తీవ్రంగా పరిగణిస్తున్నారు. ఒక వ్యక్తి అంటే ఉన్నత స్థాయిలో ఉన్న ఒక డిఎస్పీ స్థాయి వ్యక్తి ఒక కింది స్థాయి వ్యక్తి చేసినట్లుగా ప్రవర్తించినట్లయితే చేస్తున్నారు. సో ఈ కేసులో ప్రణీత్ రావు కాదు, ఇంకా కీలక నేతలు కావచ్చు, అంటే అప్పుడు అధికారంలో ఉన్న మంత్రులు కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు ఉండే అవకాశం ఉన్న నేపథ్యంలో అయితే అధికారులు అయితే విచారణ చేస్తున్నారు. సో ఇదంతా కూడా సీఎం కేసీఆర్కే తెలిసి జరిగిందని ఈ కాల్ ట్యాపింగ్ చేసిన కాల్ రికార్డ్స్ అన్ని తీసుకెళ్లి అప్పటి ముఖ్యమంత్రి సీఎం కేసీఆర్కు వినిపించారని చెప్పేసి ఆరోపణలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో అయితే పోలీసులు ఎలాంటి చర్యలు తీసుకుంటారో చూడాలి.